Hi guys, welcome to the review of Thangalaan movie. మీలో thangalaan movie first రోజు ఫస్ట్ షో ఎంతమంది చూశారో నాకు ఒక్కసారి కామెంట్ చేయండి. నేను thangalaan movie కోసం అయితే చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను అనమాట. ఫైనల్గా లెవెన్ ఓ క్లాక్ అయితే మేఘా థియేటర్కి వచ్చాను అనమాట, దిల్సుఖ్ నగర్లోని. పబ్లిక్ చూడండి, క్రౌడెడ్ మాత్రం చాలా ఎక్కువగా ఉన్నారు. లెవెన్ ఓ క్లాక్ వేశారు షో అనమాట. ఇక మూవీ ఎలా ఉందంటే ఇక రివ్యూకి వెళ్ళిపోదాం అనమాట. ఇక మూవీ విషయానికి వస్తే ఎట్లా ఉందంటే విక్రమ్ గారి యాక్టింగ్ మాత్రం నెక్స్ట్ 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 లెవెల్ భయ్య. ఇక అందులో మాత్రం ఏ మాత్రం డౌట్ లేదు. విక్రమ్ మూవీ అంటే హైలైట్ ఉంటాయన్న విషయం మనందరికీ తెలుసు. ఇక మూవీలోకి వస్తే ఎట్లా ఉందంటే ఇంటర్వెల్ సీన్ లో ఉంటది భయ్య, మామూలు లేదు. ఫైనల్ ఫైట్ ఎలా ఉంటుందో ఆ రేంజ్ లో వచ్చింది ఈ ఎలివేషన్ మాత్రం, ఫైట్లు మాత్రం. అందులో మైనస్ ఏంటంటే సాంగ్స్ అయితే పెద్ద బాగాలేవు, కానీ విలేజ్ సాంగ్స్ మాక్సిమం ఇట్లనే ఉంటాయి. స్టోరీని అయితే నేను రివీల్ చేయాలనుకోవట్లేదు, కానీ స్టోరీ మాత్రం ఒకే సంబంధించింది ఉంటుంది అనమాట. రియల్ స్టోరీ అనుకుంటా ఇది నాకు తెలిసినంత వరకు అయితే. మూవీ మాత్రం చాలా బాగుంది భయ్య. మన తమిళ వాళ్ళు బాగా ఆదరిస్తారేమో కానీ తెలుగు వాళ్ళకి అంత ఎక్కకపోదు. మూవీ అయితే నాకు తెలిసినంత వరకు కొంతమందికి నచ్చుద్ది, కొంతమందికి నచ్చదు అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఒక్కసారి ట్రై చేసి ఎక్స్పీరియన్స్ చేయండి. ఎక్కడ రివ్యూ అనుకుంటే ప్రతి ఒక్కరికి నచ్చుద్ది నాకు తెలిసి.